Patanjali క్షమాపణలు, తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇవ్వబోమని సుప్రీంకు హామీ. పతాంజలి అంటేనే బోగస్, పతాంజలి అంటేనే దోపిడీ, పతాంజలి అంటేనే వట్టిదే. ఈ బాబాలు ఎక్కడిది, బాబాలు పతాంజలి అన్నాడు ఎక్కడిది, అది ఎక్కడిది, అంత వట్టిదే. ఆ మూలికలు లేవు, తొక్క లేదు, తోటకూర లేదు, అంత యాంచల్లో తెచ్చి కెమికల్స్ తోటి అది కూడా చేస్తూ ఉన్నారు. దానిపైన మీరు ఎవరన్నా ఇన్వెస్టిగేషన్స్ చేసేటోళ్ళు ఉంటే గవిట్ల పైన చేయండి. బాబాలు పరిశ్రమలు పెట్టుడు ఎక్కడిది, బాబాలకు ఏం వద్దు కదా. సన్యాసి అనేటోళ్ళకు ఏముండదు, తల్లి పిల్లం పిల్లలు ఎవ్వరు ఉండరు, వాళ్ళకి ఆస్తి ఉండదు, అప్పలు ఉండవు, ఏముండవు. కానీ ఈయన ఒక పెద్ద సంస్థ పతాంజలిని నడిపిస్తూ ఉన్నారు. మరి ఈసీల నియామకంపై స్టే ఇవ్వలేం, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. 200 సభ్యుల నుంచి 2 గంటల్లోనే 6గురిని షార్ట్ లిస్ట్ ఎలా చేశారు, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి కోర్టు. నెంబర్లు ఇచ్చేశాం, ఎన్నికల బాండ్ల పూర్తి సమాచారాన్ని ఈసీకి సమర్పించాం. రాజకీయ పార్టీల ఖాతా, కేవైసీ కొనుగోలుదారుల కేవైసీ డేటాను ఇవ్వలేదు. అవి లేకున్నా ఏ పార్టీకి ఎవరు ఎన్నెన్ని విరాళాలు ఇచ్చారనే వివరాలు తెలుస్తాయి. సుప్రీంలో ఎస్బీఐ చైర్మన్ అఫిడవిట్. తాజా వివరాలను ప్రచురించినటువంటి ఈసీ బీఆర్ఎస్కు ఒకే రోజు 268 కోట్లు అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో చూస్తున్నాం. 2021 అక్టోబర్ 2023 జూలై మధ్య 4 రోజుల్లో 663 కోట్ల బాండ్లు. దాతాల్లో మెగా, యశోద, ఇగో 4 రోజుల్లో 663 కోట్లేమో చిన్నగా రాసి, బీఆర్ఎస్కు ఒకే రోజు 268 కోట్లు అని పెద్దగా రాసిరు. బీఆర్ఎస్కు బీజేపీ మీద ఉన్నటువంటి ప్రేమ ఇది ఆంధ్రజ్యోతికి. దాతాల్లో మెగా, యశోద, ఐటీసీ, రహేజా, అదేవిధంగా రాజపుష్ప తదితర సంస్థలు ఉన్నాయట. మెగా విరాళాలే 201 కోట్లు, బీజేపీకి క్విక్ సప్లై 385 కోట్లు, ఫ్యూచర్ గేమింగ్ మెగా తర్వాత ఎక్కువ బాండ్ కొన్నటువంటి సంస్థ ఇదే అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. మనం ఇందాక కూడా చదువుకున్నాం. మొత్తానికి మెగా అనే సంస్థ చాలా వరకు అటు బీజేపీకి, అప్పుడున్నటువంటి భారత రాష్ట్ర సమితికి, అధికారంలో ఉన్న భారత రాష్ట్ర సమితికి ఎక్కువ బాండ్లు అప్పచెప్పినటువంటి సంస్థ మెగా సంస్థ అట. ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు. సాక్షి చూద్దాం. పార్టీని ఆర్థికంగా చిదిమేసే కుట్ర అని చెప్పేసి సోనియా గాంధీ అంటున్నటువంటి అంశం. ఆ చట్టంపై స్టే ఇవ్వలేమని చెప్పేసి సుప్రీం చెప్తుంది. ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇతర ఎన్నికల కమిషనర్లు చట్టం 2023పై స్టే విధించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. ఢిల్లీ మద్యం కేసులో కుంభకోణం, ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో సీఎంను అదుపులోకి తీసుకున్నటువంటి ఈడీ అని చెప్పేసి సాక్షి దినపత్రికలో వార్తలు చూస్తూ ఉన్నాం. నేను ఎవరితోనూ టచ్లోకి వెళ్ళలేదు. లోక్సభ ఎన్నికల తర్వాత నేను సీఎం అన్నది ఊహాజనితమే. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీఎం వెంట ఉన్నంత మాత్రాన నెంబర్ 2 ఎలా అవుతానని ప్రశ్న. వచ్చే 5 ఏళ్లు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుందని వెల్లడి.
వెల్లడించిండు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకని నేను ఇందాక చెప్పినా మళ్ళీ చెప్తాను. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ఇంకో రెడ్డి అయితే ఇంకొకరు అయితే ఇంకొకరు అయితే నేను అది లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ పోతానైతే చెప్పరు. ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు రావాలని చూస్తున్నారు. వాళ్ళు కూడా బీఆర్ఎస్ తోటి ఇప్పుడు బీఆర్ఎస్కే పనిచేస్తున్నట్టు రోజు ప్రెస్ మీట్లలో ఉంటున్నారు. కానీ వాళ్ళు రాత్రికి రాత్రి ఇటు షిఫ్ట్ అయ్యేది కూడా తెలియదు. సో పొంగులేటి కూడా అంతే అనుకోవచ్చునేమో అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుందో. లోక్సభ ఎన్నికల తర్వాత తాను సీఎం అవుతానంటూ జరుగుతున్నటువంటి ప్రచారం ఊహాజనితమని రెవెన్యూ సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. సీఎం కావాలని తను ఏమీ కోరుకోవడం లేదన్నారు. తను బీజేపీతో టచ్లోకి వెళ్ళినట్టు జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. తను ప్రధానమంత్రిని కలిసినంత మాత్రాన వేరేది ఏముండదు అన్నట్టుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నటువంటి అంశం. పార్టీలోనే ఉంటా మంచి భవిష్యత్తు, పార్టీలోనే ఉంటే మంచి భవిష్యత్తు. బీఆర్ఎస్ నేతలకు కేసీఆర్ భేటీలు, లోక్సభ ఎన్నికలకు సన్నద్ధతపై చర్చ. స్థానిక నేతలతో ఫోన్లో మాట్లాడుతూ దిశానిర్దేశం. హోలీ తర్వాత మిగతా 6 స్థానాలకు కూడా అభ్యర్థుల ఖరారు అట. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో పార్టీ నేతలతో వరుస భేటీలు జరుపుతున్నారు. స్థానిక రాజకీయ పరిస్థితుల క్షేత్రస్థాయిలో ప్రజాస్పందన, ప్రభుత్వ వ్యతిరేకత, అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పనితీరు వంటి అంశాలపై ఆరా తీస్తున్నారు. పలువురు నేతలు పార్టీ వీడటం ఈ భేటీల్లో ప్రస్తావన వస్తుండగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వాళ్లకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పారు. కానీ మీరు గీడా చూస్తా ఒక్క నిమిషం. స్థానిక రాజకీయ పరిస్థితులు, క్షేత్రస్థాయిలో ప్రజల స్పందన, ప్రభుత్వ వ్యతిరేకత, అసెంబ్లీ ఎన్నికలు, ఈ అసెంబ్లీ ముచ్చట పక్కన పెడితే ఏంది రాజకీయ పరిస్థితులు ఒకటి, క్షేత్రస్థాయిలో ప్రజాస్పందన, ప్రభుత్వ వ్యతిరేకత అనే అంశాలను మీరు శాసనసభ ఎన్నికల్లోకి ముందు చూసుకొని పరిగణలోకి తీసుకొని వాటిపై చర్చించి ఎవరెవరు ఏమేమి చెప్తున్నారు అన్న అంశాలపైన మీరు కనుక విని ఉంటే మీరు హ్యాట్రిక్ సీఎంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటోళ్ళు. బట్ కొంతమంది మేధావులు చెప్తున్నటువంటి అంశం, మీకు బాగా దగ్గర వ్యక్తులు చెప్తున్నటువంటి అంశం ఏంది అని అంటే, కేసీఆర్ ఒక అహంకార పూరితమైన నిర్ణయాల వల్ల తన పదవిని తానే కోల్పోయిండు. కేసీఆర్ను ప్రజలు వద్దనుకునేలాగా కేసీఆర్ చేసుకుండు. వీళ్ళు కాంగ్రెస్ కావాలని ఓటేసింది కాదు, కేసీఆర్ వద్దనేలా కేసీఆరే చేసుకున్నాడు. అందుకోసమే ఇవాళ కాంగ్రెస్కి తెలంగాణ ప్రజలు అధికారం అప్పచెప్పిర్రు అని చెప్పేసి కేసీఆర్కు అత్యంత సన్నిహితులు చెప్తున్నటువంటి అంశాలు.
సో మొత్తానికి కనువిప్పు జరిగిందా, లేకపోతే స్పృహ వచ్చిందా, లేకపోతే మరి లోక్సభ ఎన్నికలపైన దృష్టి పెట్టిర్రు అని అనుకోవాలన్నా, క్షేత్రస్థాయిలో ఏంది పార్టీ పరిస్థితి, నాయకుల పార్టీలు మారుతున్నారు, మరి ఏంది అలా పరిస్థితి అన్న అంశాల మీద కేసీఆర్ గారు మరి వాళ్ళ నేతలతోటి ఫామ్ హౌస్లు చర్చించినటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. ఇదే కనుక శాసనసభ ఎన్నికల ముందు చేస్తే మంచిగుండే అని కొంతమంది చెప్పారు. సో మొత్తానికి లోక్సభ ఎన్నికల ముందర చేస్తున్నారు. సో ఏం జరగబోతా ఉన్నది అన్నది కొంచెం చర్చనీయాంశంగా మారుతూ ఉన్నది. అసలు బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని స్థానాలు లోక్సభ ఎన్నికల్లో రాబోతూ ఉన్నాయి? లోక్సభ స్థానాలు కనుక బీఆర్ఎస్ చేజిక్కించుకుంటే బీఆర్ఎస్ మనుగడ కొంచెం ఈజీ అవుతుంది, లేకపోతే పార్టీ అంతా ఈ 5 ఏళ్లలో ఖాళీ చేయిస్తారా మరి కాంగ్రెస్ వాళ్ళు అన్న అంశాలు కూడా కొంచెం లేవనెత్తుతా ఉన్నాయి, చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో ఏం జరుగుతూ ఉన్నది, ఈ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని అంటిపెట్టుకొని ఉంటారా నాయకులు, లేకపోతే వాళ్ళ అవసరాల కోసం పార్టీలు మారుతారా? అది గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీల నుంచి అధికార పక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీలకు జాయిన్ అయిన సందర్భం కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి జాయిన్ అవుతున్న నాయకులను కావచ్చు. వీళ్ళు దొంగల, మంచోళ్ళ, చెడ్డోళ్ళ, వీళ్ళ అవసరాల కోసం పార్టీ మారుతారా అన్నది ఒక చర్చగా మారుతూ ఉంది. దయచేసి ఇది గమనించాలి. సో మొత్తానికి పార్టీలో ఉంటేనే మంచి భవిష్యత్తు ఉంటుందని కేసీఆర్ చెప్తా ఉన్నాడు. ఒకవేళ అట్లా అనుకుంటే ఉండేటోళ్ళు ఉంటారు, పోయేటోళ్ళు పోతారు అన్నట్టుగా మనం గమనించవచ్చు. ఏం జరుగుతుందో రానున్న రోజుల్లో చూడాలి.